Very good.
అడేసి టైట్గా పెట్టుకోవాలా.
తాతుందా?
లాగి
దు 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 దు.
ఓ నాయనా
గర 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 అని లాగుతుంది.
రావాలక్క రావా.
అంత చిన్నగా రావాలా? ఏమో అంత దూరం లాగింది నా
మన దగ్గర అది లేదు కదా, కేజీ ఉంటుంది.
అన్నా. నేను పోయి మస్తు తెచ్చేసా అన్న.
రెండు జూమ్ చేయదాన్ని నువ్వు బాగానే చూపెట్లే చేపలు.
అదేలేనా
బాబా పాప రా నాయనా, బడి పంపిస్తా.
చిన్నదే.
హాయ్ ఫ్రెండ్స్, మొన్న అయితే కొరమేలు పట్టాం కదా, ఈరోజు గెండ్లు పడదామని పోతున్నాం అనమాట. అవి మా ముందర తిరుగుతునేటప్పటికి ఒప్పట్లేదు మాకు, తాకిట్టా ఇట్టా ఊపుతున్నాయి అవి పోయేటప్పుడు గమ్మున బాగుండా.
ఓపలా మతానికి నీళ్ళలో
అందుకని వీటి కోసం ఈరోజు ఇదేంది కత్తులు కటార్లు అన్నీ తీసుకుపోతున్నాం. అవి చూపిస్తా, ఏమైందో చూపిస్తా అక్కడికి వెళ్ళి.
కత్తులు కటార్లు ఈరోజు ఇవే
అయితే గెండ్లు మంచి మంచిగా ఉన్నాయి అయితే. ఏరా విజయ్,
ఉన్నాయి. నేనేం చూడాలి, నువ్వు చూసినా అని చెప్పినావు.
కొరమేలు పట్టేసాం, గెండ్లు పట్టాలి కదా, అందుకని వచ్చాం. ఇప్పుడు చూపిస్తారండి. ఫస్ట్ అయితే మనం తౌడు కలుపుకుందాం. తౌడు వేయించుకుందాం, వేయిస్తే భలే వాసన వస్తుంది. ఇది ఏంది ఒక్కరుంది ఇచ్చినాడు విజయ్ గారిని వేయించుకురమ్మన్నా వాడు మరీ చెయ్యి అదేమంటారు, అదేదో చెయ్యి అనమాట వాడు.
మళ్ళీ దాంట్లో గోధుమ పిండి కలపాలా?
కలిపితే అది ఆడ చల్లుతారా? ఒక్కరుంది తెచ్చేసా,
అర కేజీ అది
చాలా తెచ్చిన వాళ్ళే. ఈ గోధుమ పిండి ఆల్రెడీ పగిలిపోయి ఉన్నది, అయినా కొనుక్కొని వచ్చినాం.
సరిపోదా? ఈరోజు గిండెలతో యుద్ధం చేయాలా?
ఇది కూడా అర కేజీ ఏరా?
అది కూడా అర కేజీ. అంతే బాగనా, సగం చాలు.
రొట్టెలు కాల్చుకుంటావా?
ఏం కాల్చుకున్నా
అది ఆంధ్ర ఈ గిండ్లు గోధుమ పిండి తోడిపిచ్చా ఎర్రలో పడచ్చు కదా. ఇక్కడ ఎవరో మన కోసం వాటర్ ప్యాడ్లు ఎత్తి పెట్టినారు. నీట్గా కలపాలి. ఇది
తోడు బాగా ఏం చేయన్నా?
బాగుంది, బాగా వాసన వస్తుంది.
ఆయుధాలు తెమ్మంటావా? యుద్ధానికి సిద్ధం అవుదామా? Okay ready, let's. మొదటిగా ఒక పెద్ద ఆయుధం తీసుకున్నాడు,
ఇదైతే మేము నెల్లూరులో కొనుక్కున్నాం, 100 రూపాయలు. దీన్ని వాకాడు అదేంది ఏరా స్వర్ణముఖి డ్యాంలో అయితే ట్రై చేసాం, పడ్డాయి.
స్వర్ణముఖి
అందుకని ఫస్ట్ దీనికి పెడుతున్నాం.
మేత.
ఇలా పెట్టేసుకోవాలి.
అండ్ ఈరోజు అది పడలేదన్నా, దీన్ని కట్టేసుకోవచ్చు అంతేదా?
ఏయ్ ఆడ పెడతలేరా.
ఎక్కడ
ఈ ముళ్ళులు వచ్చి ఇదిగో ఇలా పెట్టేసేయాలి, అలా కనిపించకుండా ఇటు పెట్టేసి నెక్స్ట్ దీన్ని ఈ సైడ్ పెట్టేసినాం అనుకో ఎదురెదురుగా, అంతే.
ఆవాహయామి గిండి ఆవాహయామి. అన్నీ ఒకేసారి పెడదామా, ఒకేసారి వేద్దామా?
ఒకటొకటే సీలాలు పడుతూ ఉంటాయి
అనుకున్నాను ఏ మాట అంటావు. కక్కుర్తి మా వాడికి ఎట్ చేస్తావో మంచి గెండు ఒకదాన్ని తీసుకొచ్చింది ఆయన.
Very good.
అడేసి టైట్గా పెట్టుకోవాలా, టైట్గా ఇలా పెట్టుకునేసి ఇదిగో ఇక్కడ పెట్టేసినాం అనుకో, చేప లాగినప్పుడు ఏమవుతుంది, గరగర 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 తిరుగుతుంది.
గరగర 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 గర ఉంటుంది.
అప్పుడు తిరిగినప్పుడు చేప వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ మొత్తానికి ఇంకోటి అయితే స్టార్ట్ చేసాం.
ఇది వచ్చి ఒకరి దగ్గర కొన్నా ఆన్లైన్లోనే. ఇది వచ్చేసి ఇది కూడా 100 120 పడ్డది. దీన్ని వెరైటీ వెరైటీగా వేయాలన్నమాట. దీనికి బాల్స్ కూడా పెట్టాలా, చూసారు కదా ఎట్లున్నాయో చెప్తా చెప్తా. దీనికైతే ఎక్కువ పిండి కావాలా,
కాలు కిలో సరిపోద్దా? ఏనా కాలు కిలో పిండి తినేస్తుంది.
తినేస్తుంది ఇది. తీయాలన్నా కూడా కష్టమే.
మళ్ళీ తీసినది ఏం పనికిరాదు.
ఎటు పనికి వస్తుందా? ఇంటికాడ ఏమన్నా రొట్టెలు చేసుకుంటా దాంతా
ఇదేమన్నా ఏమన్నా తనకి రంకలు రాడాల్సిన తయారు చేసేనాడు రంగులు రంగులుగా.
ఇట్లా గుచ్చేయాలి. ఈ తోటు గుచ్చేసి దీనిపైన మళ్ళీ ఏడ కొద్దిగా ఏడ కొద్దిగా ఏడ కొద్దిగా.
ఇంకా సిద్ధం అయిపోయాడు చేపలకి మేత.
ఇప్పుడైతే రెండోది.
బరువుగా నేను లాగేస్తుందేమో.
ఓయమ్మా ఇది పాలేదు నాయనా, సరిపోద్దా లోతా?
సరిపోద్ది,
ఏం చాలుతుందా?
సరిపోద్దిలేనా. ఇప్పుడు అక్కడి నుంచి లాక్కి వెళ్ళిపోతున్నదా, ఏం చేస్తావా?
కూర్చొని ఆడుస్తూ ఉంటా గట్టి మీద. ఏం చేస్తాను పట్టుకోను అప్పుడు దాకా నేను ఏం చేస్తుంటాను.
ఇక్కడైతే తగిలిచ్చేసాడు రెండింటికి. ఇప్పుడు అది లాక్కోపోవాలా, మదనం దూకాలా.
గులాబీ కాదు ఇది, పుట్టగొడుగు లాగా ఉంటుంది. సంబంధమే లేకుండా మాట్లాడతాడు మా విజయగడ అది అందు అప్పుడప్పుడు.
రౌండ్గా ఉండదు కదా,
రౌండ్గా ఉంటే గులాబీ పువ్వు అంటారా. ఇదిగోండి.
తామర పులుగు తగిలిస్తావా? కలువు పులికే.
ఒరే నువ్వు ఏమని అంటే పట్టే జరుగుతుందిరా.
కలువు పువ్వులు ఏందన్నా ఇదే?
నువ్వు వచ్చినప్పుడు అవి వస్తాయి కదా, నువ్వు వాడు కూర్చో ఉంటావా? రారా రారా అంటే రెండు కొరవేళ్ళు పోయినాయి, అటు గెండు పోయింది.
దానికి చేపలు అయితే ఉన్నాయి.
తుక్కు తుక్కున్నాయి, ఉన్నాయి కాదు.
లాగిందనా?
నువ్వు ఏందన్నా అది?
గిండ్రా గిండ్రా, ఇటు పట్టుకో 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 పట్టుకో. అదిగో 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 అదిగో
ఏదో తెల్లగా కనబడ్డది నాకు కూడా.
అదిగో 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 అదిగో, ఏడు ఆడు ఊడిపోతుందని భయంగా ఉంది నాకు.
నువ్వు లాగుతుందనా?
అదిగో కనిపిస్తుందా?
కనిపిస్తుంది
కనిపిస్తుందా? ఫస్ట్ ఇదిగో ఇదిగో కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
బా నీకు కాదురా వీడియోలో
వీడియోలో కూడా లైట్గా కనబడుతుంది.
ఇరుక్కునేస్తారు ఇంకా.
అన్నా నువ్వు అట్లాగనా అన్నా, నువ్వు ఆ సైడ్ కదా, ఆ నీళ్ళ అమ్మడికి పోనా?
అంత బాగాలేదురా, నేను అమ్మడి బొమ్మ.
నేను పోతానండు లేదంటే.
ఇదా వెళ్ళినట్టున్నది.
ఏందన్నా టైట్గా లేదా?
ఉన్నది ఉన్నది.
నువ్వు మెస్ తీసుకొచ్చానా లేదంటే? ఏనా?
ఇదిగో ఇదిగో గిండి, ఇదిగో ఇదిగో. అందంగా ఉన్నదిరా, చాలా అందంగా ఉన్నది,
వా ప్యూరు ప్యూరు, వా ప్యూరు.
అందంగా ఉన్నదిరా. అందమైన ప్రేమ రాణి చెయ్యి తగిలితే సత్తురేకు కూడా స్వర్ణమేలే.
ఏందన్నా
ఏయ్ కలర్ చూడు, చెమట నీరే మంచి గంధం. తేవో తేవో తేవో, ఉండు ఫోటో తీసుకున్నావా? ఎట్టుంది? అదిరిపోయింది కదా.
అద్దిరిపోయిందంతే.
అయ్యా ఇది వర్క్ అవుతుంది. ఇది వచ్చేసి బిఎన్ ఫిషింగ్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అక్కడి నుంచి అయితే నేను కొనుక్కున్నా. మీకు కూడా కావాలంటే కొనుక్కోవచ్చు. బిఎన్ ఫిషింగ్ అని ఉంటుంది. చూడు ఎంత బాగుందా, కత్తక్కిన ఉన్నది.
ఇక్కడ తక్కనుందా? నా చేతికి ఒకసారి పట్టిస్తా.
వదిలేస్తాడు వీడు బట్టి చెప్పి 100 సార్లు వదిలేస్తాడు.
ఎప్పుడు నా వదిలిందా? తనకి గెండి పడింది ఈరోజు. అన్న కేజీ ఉంటుందనా?
ఏమైనా గెండి అందంగా ఉంటుంది. నాకు కొరమేల కంటే గెండ్లు ఇష్టం. చూడండి ఎట్టుంది అసలు,
అన్నా మనకి ఏ చేప చేసినా ఇష్టం అన్న.
చిన్నగా ఉండరు.
ఓ అన్న కేజీ ఉంటుందనా?
4 కేజీలు ఉంటుంది.
ఉండదా?
కేజీ ఉండదు అనుకుంటా, ఎంత ముక్కలు కేజీ ఉంటుందేమో అనుకుంటున్నాను. నీళ్ళలో పెడదాం.
ఎట్టు
దీన్ని దేనికి కట్టాలరా? రాయి ఏదైనా ఎత్తుకో.
నాకు పడిన చేప అయితే ఈ గేలానికే
మళ్ళీ వేస్తున్నా.
ఏందో ఆకాశంలోకి పోయింది.
అబ్బా సరిగ్గా పడ్డదా? మరి
దాన్ని గట్టిగా పెట్టినావు లాక్కెళ్తుందేమో.
అదేం చేయలేదు మనం. ఫ్రెండ్స్ మళ్ళీ అయితే ఇందాక పడిన సేమ్ స్ప్రింగ్కి అయితే మళ్ళీ చేప అయితే లాగిందనమాట. విజయ్ గాడు వీడియోలు చూసుకుంటా ఉన్నాడు, ఆ డబ్బా తిరిగేది తీలేకపోయాడు అనమాట. ఇప్పుడైతే పడుంది చేప, నేనైతే లాగుతా ఉన్నాను, చూడొచ్చు మీరైతే. ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ సరిగా పనిచేయట్లేదు, ఏమైందో తెలియదు కానీ వాయిస్ అయితే కట్ అయిపోయింది, సగం వాయిస్ అయితే రాలేదు. అందుకని అయితే ఇలాగా అంటే డైరెక్ట్ వాయిస్ అయితే అక్కడ పడలేదనమాట. కాసేపు తర్వాత అది ఆన్ అయిపోయింది మనకు తెలియకనే. చేప అయితే మాత్రం పెద్ద చేప ఇది. అసలు మేము మామూలుగా మాకు ఎక్కడ పోయినా జిలేబీలు అనేటివే పడతాయి. ఈసారి కొరమేలు కూడా పట్టాం కానీ గెండ్లు పట్టడం అనేది కొద్దిగా బాగా సంతోషంగా ఉందన్నమాట. ఎప్పుడు పట్టలేదు కదా ఇంత ఇంత పెద్ద చేపలు, అందుకని ఒకరంత ఎగ్జైటింగ్ ఉంది.
No no you can slow.
English వస్తుంది, అది ఆడెళ్తుంది,
No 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 no,
ఆడిస్తుంది అది.
చిన్నగా చిన్నగా, అసలు దానికి నొప్పే తగలకూడదు, అంత చిన్నగా రావాలా. ఏమో అంత దూరం లాగింది నా
మన దగ్గర అది లేదు కదా, కేజీ ఉంటుంది,
అన్నా నేను పోయి మెస్ తెచ్చేసాన్నా.
రెండు గిరుక్కు ఉంది అది బాగా.
తల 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 మెరుపు మెరుపు, తల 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 మెరుపు,
అట్లా ముందురా ముందురా నాయన.
తల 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 మెరుపు మెరుపు మెరుపు.
ఫ్రెండ్స్ ఇది పెద్దది, పెద్దది ఇది. ఇదిగో
నాకు దాని పెద్దదనా?
మనం ఏంది గెండ్లు పట్టుకునేందుకా, జిలేబీలు పట్టుకునే వాళ్ళమా? బాగా పడుతున్నాయి ఆ స్ప్రింగ్, బాగా పడుతున్నాయి చూడు.
మనకు నష్టం చేయలేదంటావా?
మళ్ళీ కొంతమంది అరటి పండ్లు గిరటి పండ్లు అవి ఇవి వేస్తుంటారు. మనం అవన్నీ మనం అవి తినవల్ల మనకు ఆకలి కదా, అందుకని అవి మనం తినేసి వీటికి ఇదే.
మెస్లో దించేసి
మంచి చేప, కేజీ ఉంటుంది,
కేజీ వద్దంటే
కేజీ ఉంటుంది. ఇందాక దాని ఉంటుంది.
ఇవన్నీ ఇంకా బ్యాగ్లో పెట్టేసుకోవచ్చునా? మిగతా గెలాల నిద్రపోతున్నాయి ఇవి. ఈ మూడేసి
బాగా పడుతున్నాయి కదా దానికి.
అది షార్ట్
వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, మళ్ళీ వచ్చేస్తుంది. మామూలే, మనకు మామూలు అయిపోయింది గిండ్లు పట్టడం. ఇగోండి ఇగోండి క్లారిటీగా తిరుగుతున్నాయి చూడండి. చాలా ఉన్నాయి, పెద్ద పెద్ద ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి. ఇగోండి.
పెద్ద చేపరా, పెద్ద చేప లాగు, తొందరగా వెళ్ళిపోతాయి.
అట్లా అట్లా ఆగకూడదు, నీకు తెలీదు.
నిదానంగా. లోతు ఎక్కువ ఉందా?
పడిపోతావు, లోపలికి వెళ్తావు.
ఇంకా
నాది అట్లాగిందా? చాలా గట్టిగా ఇది లాగుతుంది. క్యాట్ ఫిష్ గిండు.
వస్తాను చేప.
అదిగో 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 గిండు వస్తుంది, గిండు వస్తుంది.
చిన్నది.
చిన్నదా? నీకు అట్టే అనిపిస్తుంది నేల మీద.
చిన్నదేలేనా?
జూమ్ చేయదాన్ని, నువ్వు బాగానే చూపెట్లే చేపలు అసలు.
అది
ఒరే ఒరే, అటు బాబా పాపా రా నైనా, నేను బడికి పంపిస్తా.
చిన్నదే.
చిన్నది ఎందుకైందిరా?
ఏంటే
నీకన్నీ చిన్నగానే కనిపిస్తా, అంత పెద్ద కావాలా?
ఒక మీడియం ఉందిరా. వీడియో
చూడు ఎట్లా అవుతుంది లోపలికి అది.
గాలిపటాలు. అరే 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 ఎల్లు లాగినా ఉండదు. ఎల్లు
నువ్వు ఒక్క కలకేసిందినా
అక్కడ దిగు బాబియా, ఆడకూడదు లోతా.
ఆడ దిగుతావా? వెళ్తావు.
లోతున
ఓయమ్మా అయ్యో, అది మళ్ళీ ఫాస్ట్ కూడా, అది అది ఇరికిచ్చేస్తుంది ఈరోజు.
సుడిగుండాలు కొడుతుందా?
చేప ఒక రకంగా బాగుండాలి, కాలికే చేప ఉంటుంది.
కాలు కేజీ కాలు కేజీ నా కేజీ ఉంటే
కేజీ పెద్ద చేప రవియా.
అది ఇంకా అదే చెప్తుంది. ఇది ఇది వెళ్తుంది రా.
ఈత కొట్టేవాళ్ళైతే
ఒరి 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 అటు రాకూడదు.
దగ్గర దగ్గరకు వచ్చేసిందా? ఏదినా?
చాలా పెద్దది,
పెద్ద చేప,
వెళ్ళిపోవచ్చు కూడా చేపలు.
ఓకే
చిన్న చేప ఎందుకైంది అది?
ఓకే.
చిన్నదంటారు.
అర కేజీ చేప అది.
అర కేజీయా?
అర కేజీ పట్టుకో, అర
కేజీ ఉంటుంది,
కేజీ ఉంటుందా?
కేజీ ఉంది స్వామి.
పైనే ఉండొచ్చు.
పడిపోయి తీసుకోవచ్చు.
అయ్యో బీడి చేతులు దగ్గర రా. ఎక్సలెంట్ క్వాలిటీ
సూపర్ చేప పడింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే.
నేను చేప నీకు గాలం బాగుందిలే, స్టాండర్డ్ గట్టిగా అది కదా కదా గాలం గట్టిగా ఉంది.
గట్టిగా పట్టుకోను. నువ్వు గట్టిగా పట్టుకున్నా దాన్ని.
నువ్వు జాగ్రత్త ఫోను.
అవి మాకు అలవాటు.
మూడు
రెండు పట్టారు అట్లాంటివా?
రెండు
ఒరిజినల్ చేపలు,
ఒరిజినల్ నీళ్ళలో పెరిగింది మన చెరువులో.
ఏ ఆగు, లోపల చిన్నదానికి మనం నెల్లూరులో కొన్నాం మేము 100 రూపాయలు పెట్టి.
దేనికి నీది పడింది? చిన్నదానికా? ఓకే,
దానికి కూడా బెండ్లు వేసిన.
అది 800 గ్రాములు ఉంటుంది, అర కేజీ పైన ఉంటుంది.
బాగానే ఎంతో కొంత ఉన్నాయి.
చూసిన వచ్చింది ఎంత అయితే మనకు
ఓకే, మొత్తానికి ఈరోజు 3.
చిన్నగా లాగలేదు అది.
నీళ్ళలో చిన్నది అనిపించిందా?
కాదు, లాగేది విధానం.
మరి ఎక్కువ గాలాలు.
మధ్యలోకి శ్రీ
చెప్తే
అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఎండ భయంకరంగా ఉంది.
ఊరికేనా వస్తాయి చేపల. అబ్బాయి ఏం తింటాడు ఏంటంట.
చిన్న ఎండ కాదు ఈరోజు.
నువ్వు తినవా అనుకుంటారేమో, నేను చేపలు తక్కువగా తింటా. పులుసు అయితే అసలు ఇష్టం ఉండదు, ఫ్రై చేస్తే తింటా.
అబ్బా, ఫ్రై చేస్తే చిన్నగా ఒక ముక్క కానీ అర ముక్క కానీ తింటావా?
అర ముఖ్యం తినాలే, ఫ్రై చేస్తే బాగానే తింటా, ఇష్టం.
తాతుందా?
లాగిదిగో ఓ నాయనా,
దుద్దు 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 గర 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 అని లాగుతుందా?
రవాలక్క రవాల గట్టిగా రవాలమ్మ రవాల చీపమ్మ చీపు రవాలమ్మ వస్తుందమ్మో.
వస్తుందనా? ఈరోజు గెండ్లు వర్షంనా?
రా రమ్మని రా రా రమ్మని గెండి పిల్ల పిలిచెను. ఎంత గట్టిగా ఉంది
క్యాట్ ఫిష్ ఏమో చూడు,
దరిద్రం మొహవాడా, ఎవరు నువ్వా? పలకడు కదా, చూడు చూడు.
లండా లండా పడుతుంది ఇప్పుడా.
యాంది లూజ్ అయిపోయిందా? యాందా యాందిరా?
ఏదా దాంట్లో అంత లూజ్ ఏందనా?
లేదురా, అటు పోకూడదు.
ఊరే లేదంటే కదనా నువ్వు భలే చేస్తా, నేరుగా అదే వచ్చేసింది మెస్సమ్మడికా.
అయ్యి నాకు తెలుసా
ఓ నాయనా,
క్యాట్ ఫిష్ నాయనా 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 నాయనా
అదే అంత అంత లావు ఉన్నప్పుడే నాకు తెలుసు కదా అదికే అన్నా.
వచ్చిందమ్మా.
అది
ఈడు ఏమని అన్నాడు, ఈడు దరిద్రపు నోరుతావు. నిలబడదరా.
ఓయమ్మా,
హంటింగ్ అయిపోయింది. ఒకటైతే ఆడ తగిలి చెలిపింది,
ఒకటి క్యాట్ ఫిష్ పడ్డది పెద్దది.
ఒకటి క్యాట్ ఫిష్ పడ్డది. ఇప్పుడైతే చూద్దాం ఎన్ని పడ్డాయి చూపిస్తా.
ఎన్ని ఎంత పడింది? మూడే కదా.
ఉండబాయ్
అయ్యని పిల్లలు పెట్టిన
ఏదైనా తేలిగ్గా వస్తుంది ఇది, కానీ బొక్కలు కొట్టేసి వెళ్ళాయా. ఈ మెస్ కూడా మంచి మెస్ ఏం కాదు. అంటే పైకి పోదాం, ప్రశాంతంగా చూపిస్తా.
అబ్బా
ఇక
వజ్రములు
బతుకున్నాయి, అన్నీ బతుకున్నాయి. ఇది
పెద్దదా?
లోపల కనిపిస్తుంది. ఇవి అనమాట ఫైనల్గా మన పడ్డది. నూరులు చూడండి అయ్యి అర్థం.
3 గంటల 3 కేజీలు ఉంటాయా?
3 3 కేజీలు ఉండవురా, 2 ఉంటాయి, 3 కలిపి 2 పైన ఉండొచ్చు. ఏనా
రెండు పైన ఉండవు. 3/4 కేజీ ఉంటుంది దాని ఒక్కొక్కటి.
ఏదా ఇది పట్టుకో, ఎంత ఉంటుందో
అది 3/4 కేజీ ఉంటుంది. 1 కేజీ కట్టి ఇటు 1 కేజీ ఉంటుంది. తక్కువగానే ఉంటుంది కానీ ఎక్కువ ఉండదు.
అంతే. ఫ్రెండ్స్ వీటిని అయితే నెక్స్ట్ ఫ్రై చేద్దాం. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా ఎలా ఫ్రై చేసాం అన్నది. వీడియో పెడతాం మీకైతే. దీంట్లో అయితే ఒకటి వేరే అన్నకి ఇచ్చేస్తా, రెండు అయితే మేము ఫ్రై చేసుకుంటాం. ఇంకో అన్నకే పెద్ద మనిషి అడిగారు వెళ్తారా, భయపడి వెళ్ళిపోయాడు ఆయన. ఆయనకైతే ఒకటి ఇస్తాం, ఎందుకంటే ఇప్పుడు దా మాతో కూర్చొని పాప మాటలు చెప్తా ఉన్నాడు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
Bye bye.